హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు ప్రాపర్టీ షో ఏపీ. ఈరోజు మీ ముందుకైతే ఒక బ్యూటిఫుల్ అండ్ ఇండిపెండెంట్ ఫ్లాట్తో వచ్చాను ఫ్రెండ్స్. ఇది ఒక బ్రాండ్ న్యూ ఫ్లాట్ ఇది. అండ్ చూస్తున్నారు, ఈస్ట్ ఫేసింగ్తో ఉంటుంది. Main door purely teak wood provide చేశారు. అండ్ లోపలికి ఎంటర్ అవుతే ఒక లగ్జరీ ఫ్లాట్ రీజనబుల్ ప్రైస్ లోనే వస్తుందని చెప్పొచ్చు friends. Ceiling, ceiling lights, wood work మొత్తం కూడా కంప్లీట్ చేస్తుంది. And ready to occupy stage లో ఉందండి. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తో ఉన్న అపార్ట్మెంట్ లో ఫ్లాట్ కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి బెస్ట్ ప్రాపర్టీ అని అయితే చెప్పొచ్చు ఫ్రెండ్స్. అండ్ వుడ్ వర్క్ చూస్తున్నారు, ఈ విధంగా టీవీ యూనిట్ అంతా కూడా ఒక ఎలిగెంట్ అండ్ అట్రాక్టివ్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ సీలింగ్ లో కూడా ప్రొఫైల్ లైటింగ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. మొత్తం డ్రాప్ లైట్స్ అయితే ప్రొవైడ్ చేశారు ఈ విధంగా. అండ్ లోపలికి ఎంటర్ అవుతే ఇది వచ్చేసి పూజకండి. పూజకి సపరేట్ గా అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. రెడీ టు ఆక్యుపై స్టేజ్ లో ఉంది. Third, fourth and fifth floors లో మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. అన్ని కూడా ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ బిల్డింగ్ కి రెండు వైపులా రోడ్స్ ఉంటాయి. అండ్ రెండు వైపులా రోడ్స్ కూడా 33 ఫీట్ రోడ్స్ ఉంటాయి. అండ్ సిఆర్డిఏ నార్మ్స్ ప్రకారం కన్స్ట్రక్ట్ చేసిన 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ ఇది. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా ఫుల్లీ మాడ్యులర్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ తో ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ వాష్ ఏరియా అండి. అండ్ వాష్ ఏరియా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈస్ట్ ఫేసింగ్ తో ఉంటుంది ఈ ఫ్లాట్ అయితే. పూర్తి నివాస స్థలాల మధ్యలో ఉన్నటువంటి ఈ అపార్ట్మెంట్ లో కేవలం మూడే మూడు ఫ్లాట్స్ ఉన్నాయండి, third, fourth and fifth floors లో. And ready to occupy stage లో ఉన్నాయి. అండ్ బెస్ట్ ప్రాపర్టీ మిస్ చేసుకోకండి. అండ్ కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. అండ్ బ్యాంక్ ఎంప్లాయీస్ కూడా ఈ అపార్ట్మెంట్ లో లోన్ వస్తుంది. అండ్ ఎందుకంటే సిఆర్డిఏ నార్మ్స్ ప్రకారం కన్స్ట్రక్ట్ చేసిన అపార్ట్మెంట్ అనేది గ్రూప్ హౌస్ కాదు. అండ్ మాస్టర్ బెడ్రూమ్ లో టీవీ యూనిట్ తో పాటు ఫుల్ వాల్ కబోర్డ్స్ ఇచ్చారు. అండ్ ఈ విధంగా అటాచ్డ్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారండి. పై వరకు కూడా వాల్ టైల్స్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ బాత్రూమ్ లో కూడా టైల్స్ బిగ్ సైజ్ అయితే ప్రొవైడ్ చేశారు. 2x4 tiles provide చేశారు.
అండ్ 3 బెడ్రూమ్స్ కి 3 అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయండి. అండ్ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి విజయవాడ రామవరప్పాడు అండి. అండ్ సిద్ధార్థ మెడికల్ కాలేజ్ నుంచి కేవలం ఇంకా 1 కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. Siddhartha medical college and NTR health university నుంచి కేవలం కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. అండ్ సెకండ్ బెడ్రూమ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. అండ్ దీనికి బాల్కనీ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ పెద్ద సిట్ అవుట్ అయితే ప్రొవైడ్ చేశారు సెకండ్ బెడ్రూమ్ కి. అండ్ విండోస్ అన్ని UPVC sliding windows with 2.5 track తో ఇచ్చారండి. అండ్ రోడ్ కూడా రెండు వైపులా రోడ్స్ వస్తుంది. అండ్ ఇండివిజువల్ గా ఉంటాయండి ఫ్లాట్స్ కూడా. ఫ్లోర్ కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. పూర్తి నివాస స్థలాల మధ్యలోనే ఉంటుంది. అండ్ కార్ పార్కింగ్ తో ఈ ఫ్లాట్ వచ్చేసి 1520 SFT ఉంటుంది. అండ్ ప్లింత్ ఏరియా 1150 SFT అండి. అండ్ 45 గజాల అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. 45 స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి గెస్ట్ రూమ్ అండి. అండ్ గెస్ట్ రూమ్ లో కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. గెస్ట్ రూమ్ లో ఫుల్ వాల్ కబోర్డ్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ రేట్ వచ్చేసి 65 లక్షలు చెప్తున్నారండి. మీరు ఏ చిన్న వర్క్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు. Wood work, ceiling, ceiling lights అన్ని కూడా కంప్లీట్ చేసి ఇస్తున్నారు. 65 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు. అండ్ బాగా డెవలప్ అవుతున్న ఏరియా రామవరప్పాడు ఏరియాలో ఉందండి Vijayawada. Thank you so much. This is Murali signing off. Have a nice day.